హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Ramyarajesh. ఈరోజు నేను క్విక్గా అయిపోయే క్రిస్పీ గోధుమ దోశ అనేది ప్రిపేర్ చేయబోతున్నానండి. సో దానికి పదార్థాలు ముందుగా 2 కప్పుల గోధుమ పిండి అండి, హాఫ్ కప్ ఏమో బియ్యం పిండి, హాఫ్ కప్ శనగపిండి. మొత్తం ఈ మూడింటికి కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. అలాగే తగినంత సాల్ట్ అయితే వేసుకోవాలండి. సో ఇప్పుడు ఈ మూడింటిని బాగా మిక్స్ చేసుకొని మనకి ఉండలు లేకుండా వాటర్తో బాగా స్టీర్ చేసుకోవాలండి. సో ఈ విధంగా నేనైతే చూపిస్తున్న విధంగా అయితే ఫస్ట్ నేను గరిటతో పెట్టి మొత్తాన్ని అయితే బాగా మిక్స్ చేసుకుంటున్నాను. సో ఇప్పుడు మనము ఏ విధంగా అయితే ప్యాటర్న్ రెడీ చేసుకుంటామో ఆ విధంగానే మనం ఇప్పుడు రెడీ చేసుకోబోతున్నామండి. సో ఇప్పుడు నేను గరిటె పెట్టి మొత్తం ఉండలు లేకుండా బాగా, అంటే మనము ఎప్పుడూ రొటేట్ చేసుకుంటూ ఉంటాం కదా. సో ఇప్పుడు మనము రివర్స్లో రొటేట్ చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే ఆ ఉండలు అనేవి తొందరగా ఈజీగా క్లియర్ అయిపోతాయి, క్లాట్స్ లేకుండా లోపల. సో ఆ విధంగా నేనైతే కంటిన్యూస్గా తిప్పుతూ ఉన్నానండి గరిటె పెట్టుకొని. సో నాకైతే ఎక్కడ ఉండలు లేకుండా నీట్గా మొత్తం ఒక ప్యాటర్న్ టైపు రెడీ అయిపోయింది. సో ఇప్పుడు ఈ విధంగా రెడీ అయిన తర్వాత మీకు కావాలంటే ఒక 5 మినిట్స్ పక్కన పెట్టుకోవచ్చండి. సో ఈ విధంగా చూపిస్తున్నాను కదా, ఈ విధంగా అయితే నేను రెడీ చేసుకున్నాను. మీరు కావాలంటే ఒక 5 మినిట్స్ పక్కన పెట్టుకొని వేసుకోవచ్చు, లేదా రెడీగా కూడా మనం అప్పుడప్పుడే ఇన్స్టెంట్గా మనము ప్యాన్ పెట్టేసుకొని దోశలు అయితే వేసేసుకోవచ్చు. నేను ఈ విధంగా అయితే మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత నేను ఇప్పుడు ఏం చేయబోతున్నానంటే ఒక చిన్న కళాయి తీసుకొని దానిలో ఆయిల్ హీట్ చేసుకున్నానండి. ఆయిల్ హీట్ చేసుకొని దానిలో పోపు దినుసులు వేసుకొని బాగా ఫ్రై చేసుకున్నాను. అలాగే కరివేపాకు కూడా వేసుకున్నాను. నేను ఒక 2 ఆనియన్స్ అయితే కట్ చేసుకొని వేసుకున్నాను అనమాట. ఇలా వేసుకొని మొత్తం బాగా ఫ్రై చేసుకుంటున్నాను. ఇది క్రిస్పీగా వచ్చేటట్టుగా బాగా ఫ్రై చేసుకుంటున్నానండి. అలాగే ఇందులో ఇలా ఫ్రై చేసుకున్నప్పుడు పసుపు, కొంచెం కారం కూడా వేసుకోవచ్చు. లైట్గా మీరు సాల్ట్ కూడా ఈ టైంలోనే వేసుకుంటే వేసుకోవచ్చు, ఎందుకంటే ఇంతకుముందు మనం వేసుకున్నాము, సరిపోకపోతే ఇందులో వేసుకోవచ్చు. సో నేను కారం కూడా వేసుకొని మొత్తం బాగా మిక్స్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ ఫ్రై అయిన దాన్ని మొత్తాన్ని మనం ఇప్పుడు రెడీ చేసుకున్నాం కదా దోశ ప్యాటర్న్, అందులో మిక్స్ చేసేసుకోవాలి. ఇంకొకటి ఏంటంటే దీనికి చట్నీ అయితే అవసరం లేదు. చట్నీ లేకుండా నార్మల్గా ఈ దోశ మిక్స్ చేసుకొని నార్మల్గా దోశలు వేసుకొని తినేయచ్చండి. ఆ విధంగా నేనైతే మిక్స్ చేసుకున్నాను ఇప్పుడు రెడీ చేసుకున్న దాన్ని. సో ఇప్పుడు మనము దోశలు వేసుకుందాము. సో నేను ప్రజెంట్ అయితే ఆయిల్ అయితే వేయలేదు, ఎందుకంటే ఆల్రెడీ మనము ఈ తాలింపులో ఆయిల్ ఆల్రెడీ ఉంటుంది కాబట్టి. సో నేను ఈ విధంగా చిన్న చిన్నగా దోశ మరీ గట్టిగా తిప్పకూడదండి, చిన్నగా మెల్లిగా స్వైప్ చేసుకుంటూ ఉండాలి. సో ఈ విధంగా అయితే నేను వేసుకున్నాను. దోశలు అయితే చాలా బాగున్నాయి, మీరు కూడా ట్రై చేయండి. ఎందుకంటే ఎప్పుడు మనము ఎప్పుడూ చేసుకునే విధంగా కాకుండా అప్పుడప్పుడు కొత్త కొత్తగా ట్రై చేయాలి కాబట్టి సో ఈ రోజు అయితే నేను ఈ విధంగా ట్రై చేశాను. సో మీకు కూడా నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ట్రై చేసి మీ ఇంట్లో కింద అయితే కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మీ ముందుకైతే ఇంకొన్ని వీడియోస్ చేసుకుంటూ రాబోతున్నానండి. So please like, share and subscribe. So ఈ విధంగా నేనైతే ఒక్కొక్కటిగా లైన్గా వేసుకుంటున్నాను అనమాట దోశలన్నీ. సో దోశలన్నీ ఈ విధంగా అయితే వేసుకున్న తర్వాత మనకి ఇంట్లో ఏదైనా చట్నీ ఉంటే వేసుకోవచ్చు, లేదంటే అప్పటికప్పుడు ఈజీగా అయిపోయే చట్నీలు కూడా ప్రిపేర్ చేసుకొని వేసుకోవచ్చు. నేను ఈ విధంగా అయితే అన్ని దోశలు ప్రిపేర్ చేసుకొని చట్నీ అయితే పెట్టేసుకున్నానండి. ఇంకా మెయిన్గా అయితే మనకి ఇది గోధుమ పిండి, శనగపిండి, అలాగే బియ్యం పిండి వేసుకున్నాం కాబట్టి కాస్త మన దోశలు నార్మల్ దోశలు వేసుకునే దానికన్నా ఇది కాసేపు బాగా మనము దోశను అనేది కాలనివ్వాలి. ఎందుకంటే అవి ఊరికనే క్రిస్పీగా అయిపోతాయి. సో అందులో మనం ఓన్లీ బియ్యం మినపప్పు మాత్రమే వేసుకుంటాం కాబట్టి తొందరగా మనకి దోశలు అనేవి కాలిపోతూ ఉంటాయి అన్నమాట. సో ఈ విధంగా అయితే నేనైతే రెడీ చేసుకున్నానండి లైన్గా. సో చాలా టేస్టీగా ఉన్నాయి. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి, ట్రై చేసి కామెంట్ చేయండి. సో ఈ విధంగా అయితే దోశలు అనేవి మంచి టేస్టీగా అయితే రెడీ అయిపోయాయి. మీకు కూడా నచ్చితే లైక్ చేయండి.